ఇదే న్యాయాధిపతులు 12వ అధ్యాయం తీయండి. ఈ 12వ అధ్యాయం ప్రారంభవచనం తీయండి. ఇక్కడ గిద్యోను గారి తర్వాత యెఫ్తా గారు న్యాయాధిపతి అవుతారండి. ఎవరు? యెఫ్తా. యెఫ్తా కూడా ఏం చేశాడంటే ఒకరోజు ఇట్లానే సేమ్ యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎఫ్రాయిమీలు పిలవాల, మళ్ళీ సేమ్, మళ్ళీ అదే రిపీట్. గిద్యోను దగ్గర ఏది రిపీట్ అయింది, మళ్ళీ అదే రిపీట్ అయింది. యెఫ్తా కూడా ఈసారి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఎఫ్రాయిమీలు పిలవాల. ఈసారి అమ్మోనీయులతో యుద్ధానికి వెళ్ళాడు, అంతే సింపుల్. అక్కడ మిద్యానీయులు శత్రువులు, ఇక్కడ అమ్మోనీయులు శత్రువులు, సేమ్ రిపీట్. అక్కడ ఎఫ్రాయిమీలు పిలవాల, ఇక్కడ ఈయన కూడా ఎఫ్రాయిమీలు పిలవాలి. వాళ్ళు ఇంకా కోపం వచ్చేసింది ఎఫ్రాయిమీలకి. మళ్ళీ వచ్చారండి కత్తులు పట్టుకొని. ఈసారి ఏం చేశారంటే కత్తులు కూడా కాదు, కిరోసిన్ డబ్బాలు పట్టుకొని, దివిటీలు పట్టుకొని తేడా వస్తే తగలెట్టేద్దామని వచ్చారు వీరావేశాలతో ఎఫ్రాయిమీలు. యెఫ్తా దగ్గరికి వచ్చారు. యెఫ్తా బయటికి రా ఫస్ట్ నువ్వు అన్నారు. బయటికి రా ఏంటి అన్నాడు యెఫ్తా బయటకు వచ్చి. మొన్నటికి మొన్న గిద్యోనేమో యుద్ధానికి పోయేటప్పుడు మమ్మల్ని పిలవలా, సర్లే అని చెప్పి సర్దుకుపోయాం. అప్పుడు మేము వచ్చాం, వచ్చి అడిగితే ఏదో చెప్పాడు, కోత అన్నాడు, పరిగ అన్నాడు, సరే మాకు కూడా నమ్మశక్యం ఉంది, వదిలేసాం. ఆ రోజు అంత బాగానే ఉంది. నువ్వు ఈ రోజు యుద్ధానికి వెళ్తే నువ్వెందుకు పిలవలా? ఎలా కనపడుతున్నావు నీ కంటికి? మేము ఇశ్రాయేలీయులం కాదా? మేమంటే లెక్క లేదా? మమ్మల్ని పిలవాలనే సెన్స్ లేదా? జ్ఞానం బుద్ధి పనిచేయట్లేదా అని అడిగారండి యెఫ్తాని. ఇప్పుడు యెఫ్తా ఏమన్నాడు? ఇది చూడండి, అక్కడ యెఫ్తా ఏమన్నాడంటే, అప్పుడెప్పుడో గతంలో జరిగినని లేవనెత్తుకుంటూ వచ్చాడు. వచ్చి 1వ వచనం చదవండి, 12:1. ఎఫ్రాయిమీలు కూడుకొని ఉత్తర దిక్కునకు పోయి నీవు అమ్మోనీయులతో యుద్ధము చేయబోయినప్పుడు నీతో వచ్చుటకు మమ్మల్ని ఎలా పిలవలేదు, మమ్మల్ని ఎందుకు పిలవలేదు నువ్వు అని అడిగారు. నీవు కాపురమున్న నీ ఇంటిని అగ్నితో కాల్చివేయమని యెఫ్తాతో చెప్పారండి. యెఫ్తాతో చెప్పారు, నీ ఇంటిని కాల్చేస్తాం, తీయండి రా పెట్రోలు, పోయండి రా గుడిసెల మీద, అంటించండి రా నిప్పు అన్నారండి. ఇప్పుడు యెఫ్తా ఏమన్నాడంటే, అప్పుడు ఎప్పుడో ఒకసారి పిలిచా, మీరు సరిగ్గా ఎనలా, మీరు రాలా, నేను ఎందుకు పిలవాలి, అది ఇది అని చెప్పి కథలన్నీ ఎంచుకొని, నేను పిలవను అబ్బాయి, ఏం చేస్తావు నువ్వు అన్నాడండి. ఒకటే మాట, నేను పిలవను. ఒకప్పుడు పిలిచా మీరు రాలేదు, అదేదో గత చరిత్ర అదంతా అయిపోయింది. మళ్ళీ తవ్వుతున్నాడు శవాన్ని తవ్వినట్టు తవ్వి, నేను పిలవను, ఏం చేస్తారో చేసుకోండి. చాలా ర్యాష్గా మాట్లాడండి. మీ దగ్గర పెట్రోల్ ఉంటే మా దగ్గర లేదా అన్నాడు, నీ దగ్గర నిప్పుంటే నా దగ్గర లేదా అన్నాడు, నువ్వు తగలెడితే నేను తగలెట్ట లేనా అన్నాడు, మా గుడిసెలేనా మీకు మాత్రం గుడిసెలు లేవా అన్నాడు. రెచ్చ కొట్టేశాడండి ఎఫ్రాయిమీల్ని, రెచ్చ కొట్టేశాడండి. వాళ్ళు కూడా రెచ్చిపోయారండి. నువ్వా నేను తెలుసుకున్నారండి. పెద్ద ఫైట్ జరిగిందండి, పెద్ద యుద్ధానికి నాంది పలికారండి. ఆ యుద్ధంలో ఎంతమంది చచ్చిపోయారో 6వ వచనం చదవండి, 12 వారు. న్యాయాధిపతుల గ్రంథము 12వ అధ్యాయం 6వ వచనం తీయండి. న్యాయాధిపతుల గ్రంథము 12వ అధ్యాయం 6వ వచనం తీయండి. అందుకతడు నేను కాను అని ఎడల వారతని షిబ్బోలేతన శబ్దం పలకమనిరి. అతడు అట్లు పలకనేరక సిబ్బోలేతను పలకగా వారతని పట్టుకుని యొర్దాను రేవుల యొద్ద చంపిరి. ఆ కాలమున ఎఫ్రాయిమీయులలో 42,000 మంది పడిపోయిరి.
ఎంతమంది చచ్చిపోయారట? 42,000 మంది ఎఫ్రాయిమీలు పడిపోయారు, కొన్ని వేల మంది ఇశ్రాయేలీలు పడిపోయారు. సుమారుగా ఇంచుమించు 1,00,000 మంది చచ్చిపోయారంట ఆ యుద్ధంలో. 1,00,000 మంది శవాలు లెగిసిపోయినాయి, రక్తం మోకాల్లోతు పారింది, పిల్లలు అనాథలైపోయారు, భార్యల పసుపు కుంపాలు తెగిపోయినాయి, ఏడుపు రోదన వేదనలతో మైదానం అంతా నిండిపోయింది, యుద్ధ మైదానం అంతా ఏడుపులండి, యుద్ధ మైదానం అంతా. చివరికి ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ లక్షల మంది పిల్లలు అనాథలైపోవటానికి గల కారణం, ఆ వేల మంది భార్యల విధవరాలైపోవటానికి గల కారణం, కారిన ప్రతి రక్తపు బొట్టుకు గల కారణం, తెగిన ప్రతి తలకి గల కారణం ఒక్కటే. ఇంటా ఒక్కటే, ర్యాష్ వర్డ్స్, నొప్పించు మాట. నువ్వెంత అంటే నేనెంత, తగ్గేదేలే అన్నాడు ఇందాక అన్నట్టుగా. ఆ ఒక్క డైలాగు వల్ల పెద్ద యుద్ధం జరిగండి, లక్షల మంది ప్రాణం పోయిందండి, లక్షల మంది ప్రాణం. కారణం ఏంటి? ఒకటే, నొప్పించు మాట. అక్కడ లక్షల మంది ప్రాణం పోకుండా యుద్ధం ఆగటానికి గల కారణం ఏంటి? గిద్యోను దగ్గర మృదువైన మాట. ఇక్కడ లక్షల మంది పోయి ప్రాణాలు పోవటానికి గల కారణం ఏంటి? నొప్పించు మాట. రెండిట్లో ఒకటి మాత్రం కామన్, మాట. అక్కడ మృదువైనది, ఇక్కడ నొప్పించేది. ఒక మృదువైన మాట ఒక యుద్ధాన్ని ఆపింది, ఒక నొప్పించు మాట ఒక యుద్ధాన్ని చేసింది. అక్కడ లక్షల మంది కాపాడబడ్డారు, ఇక్కడ లక్షల మంది పోయారు.